ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మేము మాత్రం అంటే ఈ దసరాకు అంటే హాలిడేస్ అంటే పిల్లలకు హాలిడేస్ ఇవ్వగానే మేము మాత్రం vemulavada, కొండగట్టు, నాంపల్లి అలాగే వెయ్యి లింగాల కాడికి మాత్రం వెళ్ళాం. అంటే అక్కడ వెళ్ళి ఏం చేసాం అని ప్రతిదీ వీడియో తీసి మీకు చూపిస్తున్న. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదండి, అంటే ఇక్కడికి ఎంతమంది వెళ్ళుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే నేను అంటే మొత్తం ఒకే వీడియోలో పెట్టాలా, లేకుంటే part two one part two three లాగా ఇలా పెట్టాలా, అంటే లాంగ్ అంటే కొంతమంది చూడరు కదండి. అందుకని నేను ten minutes ten minutes videos మాత్రం అప్లోడ్ చేస్తా, చూడండి. వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, మేము మాత్రం ఇక్కడ ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరినాం. అంటే ఆ రోజు మేము త్రీ త్రీ థర్టీకి ఇంటి దగ్గర నుండి బయలుదేరితే మస్తు నైట్ అయింది, మస్తు వర్షం. అసలు మేము ఇంట్లోకి వెళ్ళి అన్ని సామాన్ సర్దుకునే అంత లోపు మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉండే. అప్పట్లప్పుడే మళ్ళీ ఒక త్రీ ఒక ఫైవ్ మినిట్స్లోనే మొత్తం మబ్బు ఘోరంగా వచ్చిందండి. ఘోరంగా వచ్చేసి మొత్తం మబ్బులు, మొత్తం పిడుగులు. ఒక పిడుగు అయితే మా పక్కకి వేసినట్టు అంటే మా పైనే వేసినట్టు అనిపించింది నాకు మాత్రం. మస్తు భయం వేసింది అసలు వర్షం తగ్గే వరకు. ఇక దేవుడా నీ దగ్గరకు వస్తాను, అంతా నీ దయే అని ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటూనే ఉన్నా. అసలు వర్షం ప అంటే ఏదైనా భయం కాదు, అంటే నైట్ దయ్యాలు అది ఇది అంటారు కదండి, అలాంటిది ఏం భయం కాదు. కానీ నాకు పిడుగులు మెరుపులు అంటే మాత్రం మస్తు భయం అవుతుంది. చూస్తున్నారు కదండి, అంటే ముందు రోజే గంగ స్నానం వెళ్తామని అనుకున్నాం. అంటే vemulavadaకు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం గంగ స్నానం చేసి వెళ్తారు కదండి. అంటే మేము మాత్రం ముందుగానే వెళ్తాం అనుకున్నాం, బట్ అంటే కుదరలేదు. కుదరకపోయేసరికి మళ్ళీ అదే రోజు వెళ్ళే రోజు త్రీ థర్టీకి బయలుదేరితే మేము ఇక్కడికి వచ్చే వరకు ఫైవ్ మినిట్స్ తక్కువ సిక్స్ అయింది గంగ వరకు వచ్చేంత వరకు. అంటే మేము ఈ ప్లేస్ ఎక్కడనో కనుక మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. అంటే అదే రోజు అందరు బతుకమ్మలు స్టార్ట్ చేసిండ్రు, అందరు ఎంగిలి పూలు వేసారు కదండి. ఇక్కడికి రూమ్కి వచ్చేసే వరకు నైన్ థర్టీ అయింది. మళ్ళీ ఇంటికన్నే ఫుడ్ మాత్రం ఇంటికన్నే వండుకొని వచ్చినాం, తినేసి అందరూ పడుకున్నారు. మళ్ళీ మార్నింగ్ లేచిందంటేనే మేము మాత్రము రూమ్లోనే రెడీ అయిపోయినామండి. అంటే ఇక్కడ మాత్రము అంటే కళ్ళు చేతులు అంటే టెంకాయలు ఇలాంటివి అన్నీ తీసుకున్నాము. అంటే పూలదండలు ఇవన్నీ. అంటే నాకు కొంచెం చేయి నొప్పి ఉండేది కాబట్టి నేను మాత్రం అంటే చేతులు తీసుకున్న వెండి తీసుకొని హుండీలో వేసానండి. అంటే నొప్పి తగ్గాలని. అంటే మీరు ఇలా కనుక ఎవరైనా వేస్తే, అంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వేస్తే కనుక కామెంట్ చేయండి. మేము మాత్రం ఇక్కడ ఇంటి అంటే రూమ్లోనే రెడీ అయినామండి. అంటే పిల్లలకు గుండు చేపిస్తానని మొక్కుకున్నాం. అంటే వాళ్ళు కూడా చేపించుకుంటా అన్నారు. అనేసరికి వాళ్ళకు మాత్రం మళ్ళీ డైలీ టూ త్రీ అంటే మూడు స్నానాలు చేయొద్దు అంటారు కదండి, అందుకని అంటే వాళ్ళకు మాత్రం రూమ్లో పోయలేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళేసి అంటే మనకు గుండు చేసే ముందు అంటే వాళ్ళకు మళ్ళీ స్నానం పోస్తారు తలపై నుంచి, లేదా తలన్న తడుపుకోవాలంటారు కదండి. అందుకని ఇక్కడ గుడి దగ్గర మాత్రం కొన్ని ఫొటోస్ దిగినాం. అంటే ముందుగానే మేము రెడీ అయి ఉన్నాం కదా, వచ్చే వరకు లేట్ అయిపోద్ది, అంటే మార్నింగ్ కదా, అంటే ఎవరు ఉండరు కదా అని. అంటే మేము వెళ్ళేటప్పుడు ఎవ్వరు లేరు, కానీ మేము వెళ్ళి వచ్చే అంటే మేము అంత అంటే వా మా పిల్లలకు గుండు చేసే వరకు మాత్రం ఫుల్ మంది వచ్చిండ్రు. అంటే మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఏ ఎవ్వరు లేరు కదా, అంటే మేమే కదా, అంటే తొందరగానే అయిపోతుంది కావచ్చు, అంటే దర్శనం తొందరగానే అయిపోయింది కానీ అంటే తొందరగా ఇంకా తొందరగా అయిపోద్ది కావచ్చు అనుకున్నాము. అంటే పుట్టు వెంట్రుకలు తీసే మాత్రం ఇక్కడ రావి చెట్టు ఉంది కదండి, ఆ రావి చెట్టు కాడ మాత్రం కొన్ని వెంట్రుకలు అనేవి తీసుకొచ్చి ఇక్కడే వేస్తారు గుడి ముందు రావి చెట్టు దగ్గర. చూస్తున్నారు కదండి. ఇక్కడ నుంచి ఇక్కడికి లోపలికి లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని, అంటే టికెట్ టికెట్ పైన మాత్రం అంటే పెద్ద బోర్డు పైన కూడా అంటే ఎక్స్ట్రా డబ్బులు అడిగితే మాకు చెప్పండి అని ఉంది. బట్ ఇక వాళ్ళు మాత్రము టూ టూ హండ్రెడ్ మాత్రం తీసుకున్నారు. అంటే పుట్టు వెంట్రుకలు అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ అని డిమాండ్ చేసుడు. అంటే మీకు అంటే అంటే ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే అది ఏమో అనుకోవచ్చు, అంటే మనం ఇంట్లో అంటే ఊళ్ళల్లో చేపిస్తే అంతే తీసుకుంటారు అని. కానీ మా వాళ్ళు అన్నుడు కదా, అంటే దాన్ని దానికే దీన్ని దీనికి అది దేవునికి అని అన్నారు. మేము ఫస్ట్ చదివి వెళ్ళలేదు, అంటే వచ్చేటప్పుడు చదివి మళ్ళీ అతను మాత్రం ఇక్కడ చూపిస్తున్నారు కదండి, ఇతను మాత్రం నాకు బాగా చూసుడు. నేను పోంగ బోర్డు చదివేసరికి ఇక అడిగిండ్రు కదా ఇచ్చేసినాం, ఫస్ట్ చూడలేదు. అంటే చాలామంది అడుగుతున్నారు కదండి, ఇలా ఇక వాళ్ళు చేసే డిమాండ్ మాత్రం వాళ్ళే చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, అంటే పిల్లలకు మాత్రం నీట్గా చేసిండ్రు. ఇలా నీట్గా చేసు అంటే మా చిన్న అబ్బాయి కొద్దిగా అంటే వాడు చిన్నోడు, వాడు బాగా చాలా ఉంటాడు కదండి. అంటే చాలా అంటే వా అంటే వాడి వీడియోస్ కనుక కావాలంటే కామెంట్ చేయండి, తీసి పెట్టేస్తా వీడియోస్ కూడా. చూస్తున్నారు కదా, పెద్ద అబ్బాయి కొంచెం సైలెంట్గా ఉంటాడు, పెద్ద చిన్న అబ్బాయి మాత్రం మస్తు వైలెన్స్గా ఉంటాడు. వాడు కొద్దిగా కదిలిండు కాబట్టి కొంచెం కట్ అయింది, అంటే మరీ బ్లడ్ వెళ్ళేంత కాదు, కొద్దిగా.
కానీ ఇక ఈ గుండు తీసుడు అయ్యే వరకు, వెంట్రుకలు తీసుడు అయ్యేంత వరకు మాత్రం నేను మాత్రం మనసులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూనే ఉన్నా. అంటే మీకు అంటే ఏదైనా టెన్షన్ కానీ, అంటే ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలంటే ఏ అంటే ఏం మాట్లాడాలో మనకు మనసు బాగాలేనప్పుడు మాత్రం అంటే ఏదో ఒకటి అంటూనే ఉంటారండి మనసులో మాత్రం. చూసారు కదండి, ఇలా మొత్తం మాత్రం నీట్గా ఇలా తీసేశారు. అంటే చిన్న పిల్లలు అయితే మస్తు మస్తు ఏడ్చుడు చిన్న పిల్లలు. అసలు చిన్న పిల్లలకు తీపిచ్చుడు అంటే కొంచెం పెద్దగా అయినాకనే తీపియాలి, అంటే ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో. కానీ చాలామంది మొక్కుకుంటారు కదండి, వన్ ఇయర్ లోపే తీపిస్తాం, లేకుంటే త్రీ మంత్స్లో ఫైవ్ మంత్స్లో అని అంటారు. కానీ వాళ్ళ అలాంటి అంటే మేము కూడా మొక్కుకున్నాం ఓన్లీ ఫైవ్ మంత్స్లోనే. మా అంటే మా చిన్న అబ్బాయికి మాత్రం ఇక చాలా ఇక వాడికి మస్తు నొస్తుంది అన్నాడు. అంటే ఇక వాళ్ళ హ్యాండ్ ఉంటుంది కదండి. ఇక్కడ మాత్రం మేము అంటే కోడి టికెట్ తీసుకోవడానికి మాత్రం వెళ్తాం అనుకుంటాను. చూసారు కదండి, మార్నింగ్ మార్నింగ్ చాలా దీపాలు అయితే ఇక్కడ పెట్టేసిండ్రు. అయిపోయినాయి, అయిపోయినాక తీసేస్తాను ఇక్కడ నుంచి. అది ఇప్పుడు చూపించాను కదండి రావి చెట్టు, అక్కడికి మాత్రం అంటే పుట్టు వెంట్రుకలు మాత్రం అక్కడ తెచ్చేస్తారు. అంటే కోనేరులో అంటే మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కోనేరులో స్నానాలు చేసుడు లేదు అని అన్నారు. అంటే కరోనా అప్పుడు కాదు, కరోనా అయిపోయినాక టూ టైమ్స్ వచ్చినా కానీ అప్పుడు లేదు అని అన్నారు. కాబట్టి ఇక మేము ఉంటుందో ఉండదో అనుకొని ఫస్ట్ మాత్రం రూమ్లోనే అంటే రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసినాం. చూస్తున్నారు కదండి కోనేరు, అంటే కొబ్బరికాయలు అందరూ కొట్టేస్తారు కదండి, అట్లా అని మొత్తం జాలేసిండ్రు మొత్తం. మళ్ళీ కొన్ని నీళ్ళైనా చల్లుకుందామని మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం మేము. అంటే ఇక్కడ మాత్రం స్నానం చేసి పూజ చేయించుకుంటే చాలా మంచిగా అనిపిస్తది. అంటే ప్రతిసారి వెళ్ళిన సరే, అంటే ఈసారి మాత్రం కుదరలేదు. అంటే పోయినసారి వచ్చినప్పుడు మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అందుకని. అంటే మీరు ఎంతమంది అంటే ఈ వీడియో చూసేవాళ్ళు అంటే ఏ ఊరు దగ్గర ఉంటారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడికి ఎంతమంది వెళ్ళారో ఓం నమ శివాయ అని కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొన్నిసార్లు ఏ డాడీ చల్లుతాడు ఆగు.
వీడియో అంటే ఎలా వచ్చింది అంటే ఫస్ట్ టైం కదండి, కొంచెం మాత్రం సపోర్ట్ చేయండి.
నువ్వు చల్లుకున్నావు ఫస్ట్.
అంటే కొన్ అంటే మా ఫేస్లు పడకుండా మాత్రం అంటే అంటే క్లిక్ అయితే ఏం లేదు, కానీ క్లిక్ కాకుంటే అంటే కొంతమంది కామెంట్ చేస్తారు కదండి, అట్లా అని.
ఎప్పుడు?
అంటే మూడు సార్లు మాత్రం నీళ్ళు చల్లుకున్నాం అందరం కిందికి దిగేసి. మళ్ళీ అక్కడి నుంచి అంటే కోడ టికెట్ తీసుకున్నాం. అంటే ఇక్కడ మాత్రం మళ్ళీ ఈసారి ఇట్లా కొత్తగా ఉంది. అంటే కోడ టికెట్ టికెట్ తీసుకున్న వాళ్ళు మాత్రం అంటే తీసుకొని మళ్ళీ వేరే రూటు దానికి వేరే సపరేట్ ఉంది. అంటే నార్మల్గా వెళ్ళే వాళ్ళు గుడి ముందు నుంచి డైరెక్ట్ వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదండి.
ఇది చాలా పెద్దగా ఉందని అంటే మళ్ళీ వేరే ఒకటి వచ్చేంత వరకు మాత్రం మేము వెయిట్ చేసాం. అంటే అది అస్సలు కట్టినా కూడా అస్సలు ఆగట్లేదు అది. అందుకని అంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందుకని చూస్తుంటారు కదండి. వచ్చేది మాత్రం తీసుకొని మేము అంటే లోపల ఇక వీడియోలు తీయలేరు కదండి, అందుకని తీయలేదు. అక్కడ అన్ని మొక్కులు తీర్చుకొని మళ్ళీ బయటకు వచ్చేస్తాం అంటే ప్రసాదం కౌంటర్ దగ్గరికి. అంటే మా ఆయన మాత్రం పులిహోర లడ్డు తేవడానికి అయితే వెళ్ళిండు. ఇక్కడ మాత్రం అన్ని సారీస్ చూసారు కదా, అన్ని two hundred, three hundred, four hundred, last five hundred వరకు ఉన్నాయి. అంటే మనం కొన్ని మనం ఏది తీసుకుంటామో దాన్ని బట్టి మాత్రం ఇక్కడ ఉన్నాయి. పులిహోర తీసుకొచ్చిండు, అలాగే లడ్డు కూడా ప్రసాదం తీసుకొచ్చిండు. పులిహోర మాత్రం ఇక్కడ తినేసినాం. చూసారు కదా, అంటే కోడిని కట్టిన తర్వాత కూడా ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారు, అంటే కోడి టికెట్ తీసుకుంటే. చూసారు కదండి, అంటే ఇక్కడికి మాత్రం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫోటో దిగంది మాత్రం అయితే ఎవ్వరు వెళ్ళరు. అండ్ నైట్ టైం మాత్రం ఇక్కడ ఫొటోస్ దిగితే చాలా బాగా వస్తాయి. అంటే ఇక్కడ సైడ్ కూర్చొని ఉంటారు కదండి వాళ్ళు, మేము ఇక్కడ కూ అంటే వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారో మరి ఎట్లనో తెలియదు కానీ అటు సైడ్ నుంచి ఫొటోస్ తీసుకోండి బాగా వస్తాయి అన్నారు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ బజారుకు వచ్చేసి అక్కడ నుండి బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళినాం ఒకసారి. మళ్ళీ ఒడి బియ్యం అవన్నీ కొనుక్కొని ఇక్కడికి మాత్రం బద్దిపోచమ్మ దగ్గరకు వచ్చేసినామండి. అంటే ఇక్కడ కోడిని తీసుకున్నారు, కోడిని తీసుకొని మొక్కులు ఇక్కడ మాత్రం తీసుకున్నాం. చూసారు కదండి, ఇక్కడ కూడా మొక్కులు తీర్చుకొని మళ్ళీ కర్రీ అనేది వీళ్ళే కొట్టించిండ్రు. మళ్ళీ ఇక్కడికి గుడి దగ్గరకు వచ్చేసి అంటే మళ్ళీ ఇక చికెన్ తోటి అంటే వాళ్ళని అటు నుంచి అటే అంటే రూమ్ దగ్గరికి వెళ్ళమన్నాం. అంటే ఇక్కడ బ్యాగ్స్ పెట్టినాం కదండి పిల్లల బట్టలు, అట్లా అని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మేమైతే బ్యాగ్స్ తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ బ్యాగ్స్ తీసుకొని చూసారు కదండి, ఇక్కడ అంటే ఎప్పటికప్పుడు మాత్రం క్లీన్ చేస్తాను. అంటే అంటే బియ్యము పువ్వులు అన్నీ పడి ఉంటాయి కదండి, అందుకని మెట్లని క్లీన్ చేస్తాను అప్పటికప్పుడు. మళ్ళీ రూమ్కి వెళ్ళేసి వంట చేసుకొని మళ్ళీ తినేసి అక్కడ నుంచి మాత్రం మళ్ళీ నాంపల్లికి బయలుదేరినాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదండి, అంటే ఇక అన్ని సామాన్లు మాత్రం ఇంట్లోనే ప్యాక్ చేసుకొని వచ్చేసినాం. ఓన్లీ ఇక్కడ గ్యాస్ మాత్రం అంటే గ్యాస్కు వన్ అవర్కి మాత్రం సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు.
చూసారు కదండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
కింద పడేవి.
అంటే మా అబ్బాయి చిన్న అబ్బాయి వర్షం కొడుతుంది అద్దు అన్న నేను పట్టుకొని వెళ్తున్నాడు పెద్ద అబ్బాయి.
ఆ?
ఇక్కడ నుంచి మాత్రం నాంపల్లికి బయలుదేరినాం. మళ్ళీ వీడియోస్ కావాలంటే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ అంటే సెకండ్ పార్ట్ టూ అనేది పెడతా. Thank you for watching please.